Welcome to S4 devotional. నేను మీ రేఖ. ఈ రోజు మనం వచ్చేసాం తిరుమలకు తొలి గడపగా పిలుచుకునే దేవుని కడపలోకి. ఈ మహాపుణ్యక్షేత్రంలో ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడుగా కొలువుదీరై ఉన్నాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి వెనకాల ఉన్నారు. దీని గురించి పురాణ కథలు ఏం చెబుతున్నాయి? కంచి వెళ్ళి మనం బంగారు బల్లులు ముట్టుకుంటాం కదా, అలాగే ఇక్కడ కూడా సూరిలో బంగారు బల్లులు అనేవి రెండు ఉన్నాయి. ఇక్కడ మెయిన్ గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ముస్లిం భక్తులు ఇక్కడ ఉగాది రోజున పూజలు చేస్తారు వెంకటేశ్వర వారి సన్నిధిలో ఉన్నటువంటి పద్మావతి దేవికి. ఇలా మరెన్నో విశేషాలు వింతలు ఉన్నాయి. ఈ గుడి యొక్క హిస్టరీ ఈ గుడిలోకి వెళ్ళి తెలుసుకుందామా? వచ్చేసేయండి.
devuni kadapa అనే పేరు గడప అనే పదం నుండి ఉద్భవించింది. దీని అర్థం ప్రవేశద్వారం లేదా గుమ్మము. తిరుపతిలో ఉన్న తిరుమల వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించాలనుకునే యాత్రికులు ముందుగా దేవుని కడపలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాల్సి వచ్చింది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. kadapa అనే పేరు గడప అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం దేవుని గడప అంటే వెంకటేశ్వర స్వామి ప్రవేశద్వారం. వెంకటేశ్వర విగ్రహాన్ని కృపాచార్యుడు స్థాపించాడు. అందుకే devuni kadapa అనే పురాతన పేరు పురాణాలలో కృపావతి క్షేత్రం అని కూడా ప్రస్తావించబడింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం విజయనగర నిర్మాణ శైలికి ఉదాహరణగా నిలుస్తుంది. తాళ్లపాక అన్నమాచార్య ఈ ప్రదేశాన్ని సందర్శించారని, అద్వైత మఠం యొక్క శంకరాచార్యులందరూ మరియు గొప్ప కవిక్షేత్రయ్య కూడా ఈ ప్రదేశాన్ని సందర్శించారని చెబుతారు. ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం చేపట్టింది.